వచ్చినప్పుడు మనందరం చేసే పని ఏంటంటే కనుక దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం. అది మన సహజంగానే వస్తూ ఉంటుంది ఆ గుణాలు. అయితే మనం ఈ యొక్క ఈ కా ఈ మైండ్లోకి ఎందుకు వస్తుందంటే కనుక ఈ విషయం ఏంటంటే మనం ఏం చేస్తామంటే నిత్యము పూజ చేస్తూ ఉంటాం, స్వామివారికి ఎప్పుడు చేస్తూనే ఉంటాం, ఇన్ని చేస్తూ ఉంటాం. అలాగే మన పక్కన వాళ్ళు ఏముంటారంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు పూజ చేయరు, ఎప్పుడు కడ్డీలు కూడా వెలిగించరు. వాళ్ళకేమో బాగా జరుగుతుంది, మనకేమో జరగకపోతుంటో, వాళ్ళకంతా మంచి జరుగుతుంది అనుకోండి, మనకు జరగలేదనుకోండి అనిపిస్తుంది, స్వామి నేను ఇంత సేవ చేశా కదా నీకు, ఇంత సేవ చేసినా కూడా నువ్వు నాకు కరుణ ఇవ్వలేదు, వారికి ఏం చేయకపోయినా నువ్వు ఎందుకు ఇస్తున్నావు అనే స్వామిని మీద మనం నింద వేసేస్తాం. నిజానికి ఆ మనిషి పూర్వజన్మలో ఏదో పుణ్యం చేసుకోబట్టి ఆ ఆ జన్మలో ఏదో పుణ్యం చేసుకున్నాడు, ఆ బట్టి పూర్వజన్మలో ఏదైతే ఉంటుందో ఆ కర్మను అనుసరించి మనకి ఈ జన్మలో వస్తాయని చెప్తూ ఉంటారు. అలాగే మనం కూడా ఏ జన్మలోనో ఆ పాపం అయితే చేశాం, ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి ఈ జన్మలో స్వామి ఏం చేస్తున్నాడు, మన చేత పూజ చేయించుకుంటున్నాడు. ఆ పూజ ఎప్పుడైతే మనది పాత జన్మలో చేసిన కర్మ అంతా కూడా పూర్తయిపోతుందో అప్పుడు మనం కూడా వాళ్ళలాగా ఇంకా రావచ్చు. కానీ టైం పడుతుందండి, ఏది సాధించాలన్నా కూడా కొంచెం సమయం అయితే పడుతుంది. కానీ దేవుడు పూజ చేసిన వాడు ఎప్పుడు కూడా చెడిపోయినట్టు చరిత్ర లేదండి. దేవుణ్ణి నమ్ముకున్నవాడు ఎవరైనా సరే బాగుపడతాడు. నమ్ముకోని వాడు ఈ జన్మలో నమ్ముకోని వాడు వచ్చే జన్మలో ఈ యొక్క ఏదైతే నువ్వు పూజ చేయనే లేదో, ఏదైతే తప్పుడు పని చేసావో, ఈ తప్పుడు పని చేసి సంపాదించావో ఆ తప్పులు అన్నీ కూడా వచ్చే జన్మలో ఆయనకి శిక్షగా వేస్తాడు. అదే మనం గనక ఈ జన్మలో ఎటువంటి తప్పు చేయకుండా స్వామిని గనక ఆరాధిస్తే మనకు ఉత్తమైన గతి లభిస్తుంది. అండి మన సహజం ఏంటంటే కనుక నేను కూడా ఒకప్పుడు దేవుడి మీద నిందించేవాడిని, కానీ తెలియని వయసు. ఏం స్వామి నేనైతే ఇలా పూజ చేస్తున్నా కదా, నాకు ఇంత చేయలేదేంటి, మార్కులు ఇవ్వలేదేంటి, అది ఇవ్వలేదు ఇవ్వలేదని ఎన్నో అనుకున్నాను. కానీ ఆ స్వామి ఇచ్చేటప్పుడు ఈ ఏదైతే మనం ఇస్తున్నా ఉందో కర్మ చేత దాని చేతి కన్నా ఎక్కువగానే ఇస్తాడు మనకి, రెట్టింపు అనుగ్రహాన్ని అయితే ఇస్తాడు. కాబట్టి నేను ఆ తర్వాత కొంచెం ఇప్పుడిప్పుడే జనరేషన్ పెరిగే కొందికి నాకు అవగాహన వచ్చింది. ఇంటర్ డిగ్రీకి వచ్చిన తర్వాత మొత్తం కూడా నా మైండ్ సెట్ అంతా కూడా మారిపోయిందండి. అంతవరకు కూడా నేను పూజ చేశాను నేను పూజ చేశాను అనే అనే భావనలోనే ఉన్నాను నేను కూడా. అది మానవ ఒక్క సహజం, ప్రతి ఒక్కరూ బిహేవ్ చేసేది అదే. కానీ నేను చూసుగా చూ తెలుసుకోక తెలుసుకోక నేను రియలైజ్ అయిపోయా. ఓహో, అంటే పెద్ద పెద్ద గురువులు చెప్తూ ఉంటారు, చాగంటి కోటేశ్వరరావు గారు కానీ జగద్గురువులు కానీ, వాళ్ళు చెప్పేవి మనం శ్రద్ధగా వింటే వాళ్ళని జీవిత సత్యాలు చెప్తారండి. అవి మాత్రం విని మనకి మనం గనక మనం మన జీవితంలో ఆచరిస్తే గనక మనకి తప్పకుండా మన యొక్క ఫలితాన్ని స్వామి భగవంతుడు ఎప్పుడు కూడా మనకు తోడుగానే ఇస్తాడు. కాబట్టి మనకు ఏది రావాలో అది కంపల్సరీ వస్తుంది. అంతేకాని ఎప్పుడైనా సరే ఏదైనా కష్టం వచ్చినప్పుడు స్వామి ఎందుకు నాకు ఇంత కష్టం ఇచ్చావని మీరు ఏం అడగద్దండి. ఎందుకు ఇచ్చాడో తెలుసు ఆయనకి, ఎందుకు అది పో ఎలా పోగొట్టాలో కూడా ఆయనకి తెలుసు కదా. అలాంటి స్వామికి మనం ఇంకా చెప్పేదేముందండి, ఆయనే చూసుకుంటాడు అంతా కూడా. మనం ఏం చేయటం, మనం ఏం చేయవసరంలా. మనం బ్యాంకులో వడ్డీ పెరగాలంటే మనం ఏం చేయాలండి, డబ్బులు వేస్తూ ఉండాలి. అలానే మనం రోజు పూజ చేస్తూనే ఉండాలి. మన బ్యాంకులో మన యొక్క ఖాతాలో మనకు డబ్బులు వడ్డీ రూపంలో వస్తాయి. ఆ వడ్డీ మొత్తం కలిపి ఒకేసారి అప్పుడు వడ్డీ అప్పుడు వడ్డీ ఇవ్వరు కదండి. మొత్తం వడ్డీ అంతా కూడా కలిపి ఎక్కువ మొత్తంలో వచ్చినప్పుడు మనం తీసుకుంటాం, ఎలా అయితే తీసుకుంటామో అలాగే భగవంతుడు కూడా ఈ పూజ చేయించుకుని చేయించుకుని ఈ యొక్క మన శ్రద్ధను ఇవన్నీ కూడా గమనించి ఆ యొక్క వడ్డీని తిప్పి మనకి ఇచ్చేస్తాడు. అదే మనకు వడ్డీ ఏదైతే ఉందో ఆ వడ్డీ అంతా కూడా మనకి అసలు రావాల్సిందే, అసలు రావాల్సింది అసలు వస్తుంది, వడ్డీతో పాటు వడ్డీ కూడా వస్తుంది. మొత్తం కూడా తీసేసుకోవచ్చు ఒకేసారి. మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు బ్యాంకులో డబ్బులు దాచుకుంటున్నాం, రోజుకి ఒక వంద రూపాయల చొప్పున లేదా రోజుకి వెయ్యి రూపాయల చొప్పున దాచుకుంటూ అలా దాచుకుంటున్నాం. దానికి ఒక నెల పోగానే వడ్డీ వస్తుంది, ఆ వడ్డీ ఇంకొక వడ్డీ, అట్లా సంవత్సరానికి సంవత్సరానికి ఇంత వడ్డీ అని మనం పెంచుకుంటున్నాం. అసలు ఉంటుంది, అసలుతో పాటు వడ్డీ కూడా వస్తుంది. అలానే మనం కూడా స్వామివారికి నిత్యం పూజ చేస్తే ఆ పూజలో ఫలితాన్ని మనకి మొత్తం కలిపి ఒక రోజు ఇస్తాడు, ఏదో ఒక రోజు ఇస్తాడు, ఇవ్వకుండా ఉండడు. మనం చేసే మనం ఏం చేయాలి, దేవుణ్ణి నిందించే పని లేదు, మనం చేసుకుంటా వెళ్ళిపోవటమే. దారిలో అడ్డంకులు వచ్చినా నెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మనం చేసేదల్లా మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఆ భగవంతుడు ఎలాగైనా మనకు ఇవ్వాల్సింది ఇస్తాడు, అది మనం కూడా అనుభవించవచ్చు అని నేను చెప్తాను. ఇదండి మీకు చెప్దామని ప్రత్యేకంగా చేశాను. ఎందుకంటే నాకు అనుభ నేను ఇప్పుడు దాకా కూడా గమనించింది, అలాగే నేను పాటించింది, అలాగే నేను గమనించింది కూడా మీకు చెప్తున్నాను. మీరు కూడా గమనించండి, మీరు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కానీ నేనేదో చిన్నగా చెప్తున్నాను, విని నేర్చుకోండి. అది ఆచరిస్తే కనుక తప్పకుండా మీరు ఆ స్వామివారిని ఈజీగా చేరుకునే మార్గాన్ని ఎంచుకుంటాము. అది నేను చెప్పా కదండి, ఈ శాంతి నిలయము కట్టేటప్పుడు కూడా నేను ఎన్నోసార్లు చెప్పాను, నా చిన్నప్పటి నుండి కూడా ఇలా సపరేట్గా ఉండాలి ఉండాలి ఉండాలని కోరుకున్నాను. అయినా నా పని అయిందండి అవలా. ఆ స్వామి ఎప్పుడైతే మనం నిశ్చయించాడో ఆ ముహూర్తానికి, ఆ సమయానికి ఆ స్వామి వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. అలాగే మన చేతిలో ఏది ఉండదు, అంతా కూడా ఆయన నడిపించే వాడు ఆయన, ఆయనే అంతా చూసుకుంటాడు. కాబట్టి నేనైతే అది నమ్ముతాను, నేను ఇప్పటికీ నమ్ముతాను. ఇదైతే నాకు ఈ శాంతి నిలయం అనేది ఒక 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 చిన్న కళ. ఆ కళను నెరవేర్చుకోవటానికి నేనేం చేశానండి, ఏమి నేను ఎప్పుడు పదాలు అడగలేదు, స్వామిని ప్రార్థించా. స్వామి ఎప్పుడు కట్టించుకుంటావు ఎప్పుడు కట్టించుకుంటావు అని అడిగాను. ఆయనంతగా ఆయనే చేయించుకున్నాడు. అది మాత్రం మన దగ్గర డబ్బులు కూడా ఉంటాయి, డబ్బులు కూడా ఆ టయానికి అయ్యే వస్తాయండి. నేను చెప్తున్నా కదా, నేను ఎప్పుడైనా అంతే, ఏదైనా చెయ్యాలి అనుకుంటే కనుక ఆలోచిస్తాను ముందు. ఆలోచించగానే మనీ రూపం ఎలా వస్తుందో ఎలా తీసుకోవాలో తెలియదు, కానీ ఆ టయానికి ఎలాగోలా వచ్చేస్తాయండి. ఎలా దాచుకున్న డబ్బులనో ఏదో ఒకటి ధన రూపైన స్వామి పంపించేస్తాడు. అది మాత్రం నేను గట్టిగా నమ్ముతాను. అలాగే ఈ శాంతి నిలయం కట్టిన ఈ స్వామివారికి ఏ కైంకర్యాలు చేసినా కూడా అంతా కూడా డబ్బులకి ఎటువంటి లోటు లేదండి. స్వామి ఇచ్చిన వాటిలో స్వామికి సమర్పించే అంత, ఆయన ఇచ్చేది ఇంత అనుకోండి, అందులో ఎంత మనం ఖర్చు పెడతాం అంతే. అంతేగాని సపరేట్గా స్వామికని కానీ అలా ఏమి ఉండదు. స్వామి చేయించుకుంటున్నాడు, ఇవన్నీ కూడా నిర్వర్తించుకుంది స్వామి. ఆ స్వామివారు ఇంకా ఎన్ని చేయించుకుంటాడో నా చేత అన్నీ కూడా నేను చేస్తానికి సిద్ధంగా ఉన్నాను. స్వామివారికి ఎటువంటి లోటు లేకుండా ఎటువంటి ఈ సేవలన్నీ కూడా నిర్వర్తించడానికి నేను సాయి సత్యలా ప్రయత్నిస్తాను. నేను నేర్చుకున్నది మీకు చెప్తున్నాను. మీరు తప్పకుండా ఎప్పుడైనా సరే బాధ కలిగినప్పుడు దేవుడి మీద ఎప్పుడు వేయకండి. దేవుడు మనకి ఏం చేయాలో అన్నీ కూడా ముందే రాసి పెడతాడు. అవన్నీ కూడా మనకి టైం వచ్చినప్పుడు మనం వద్దన్నా సరే ఇచ్చేస్తాడండి స్వామి. కష్టాలు వచ్చినప్పుడు వద్దన్నా ఇచ్చేస్తాడు, సుఖాలు వచ్చినప్పుడు వద్దన్నా ఇస్తాడు. మనం వాటి కోసం వేచి చూడాలి. కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని అనుభవించాలి, సుఖం వచ్చినప్పుడు ఆ సుఖాన్ని మనం అనుభవించాలి అనేది నేను నమ్ముతూ ఉంటాను. మీరు కూడా ఫాలో అవ్వండి తప్పకుండా. ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మీరు కూడా పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను.